ఇక తెలంగాణకు మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. పలు జిల్లాలకు ఆయా ప్రాంతాల్లో పడే వర్షాన్ని బట్టి అలర్ట్లను జారీ చేసింది వాతావరణ శాఖ. కొమరంభీం, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. అటు ఆదిలాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, khammam, వరంగల్, హనమకొండ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పలుచోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇక రైతులు పచ్చని చెట్ల కింద నిల్చోవద్దని హెచ్చరించింది వాతావరణ శాఖ. అటు తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు అదేవిధంగా మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. ఎస్ లహరి,
ప్రస్తుతం పశ్చిమ మధ్య పరిసర వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి ప్రభావంతో ఈ వాయుగుండ ప్రభావంతో అయితే ఎక్కువగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో మూడు రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఆకాశం అంతా కూడా మేఘావృతంగా కనిపిస్తుంది. మార్నింగ్ నుంచి కూడా క్లౌడీ క్లౌడీగా కనిపిస్తుంది. మరో మూడు గంటల్లో కూడా వర్షపాతం ఎక్కువగా కురిసే అవకాశం ఉందని ఇటు ఐఎండీ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు భారీ నుంచి అతి భారీ వర్షాల నేపథ్యంలో ఈ రోజు రేపు అయితే పలు జిల్లాలు కూడా ఆరెంజ్ అలర్ట్స్ జారీ చేశారు. అయితే ఇక వచ్చే మూడు రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా జిల్లాలు కూడా ఉరుములు అలాగే మెరుపులతో పాటు ఈదురుగాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో అయితే ఆ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే కొన్ని జిల్లాలకు చూసుకున్నట్టయితే కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, khammam అలాగే మహబూబాబాద్ జిల్లాలో కూడా అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని దీంతో ఆ జిల్లాకి మొత్తం కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే ఈరోజు భారీ వర్షాలు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆదిలాబాద్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, సూర్యాపేట, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలో అయితే ఆ భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండడంతో ఆ జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ రోజు రేపు నగరంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షం కూడా కురిసే ఛాన్స్ ఉందని ఇటు ఐఎండీ కూడా అంచనాలు వేస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు అధికారులు కూడా అప్రమత్తం అవుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే నిన్న నైట్ కూడా చాలా ప్రాంతాల్లో భారీ వర్షం నుంచి అతి భారీ వర్షం కూడా కురవడంతో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమైపోయాయి. ఇప్పటికే చాలా అలర్ట్గా టీమ్స్ కూడా ఆ అక్కడక్కడ ప్రాంతాల్లో కూడా టీమ్స్ ఏవైతే మాన్సూన్ సిబ్బంది ఏవైతే ఉన్నాయో వాళ్ళ అవన్నీ కూడా సిబ్బంది అలర్ట్ గా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు చూసుకోవచ్చు, ఇటు జంట జలాశయాలు కూడా, ఇటు హుస్సేన్ సాగర్ కూడా నీటి మట్టం కూడా ఆల్మోస్ట్ నిండుకుండలా ప్రవహిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ ప్రాంతాల ప్రజలు కూడా ఎగువ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షపాతం నమోదవడంతో ఇటు దిగువ ప్రాంతాలకు నీటిని వదలడంతో ఆయా ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఇటు అధికారులు కూడా సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో చాలా వరకు కూడా ఆ మరో మూడు రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఇటు అధికారులు కూడా సూచించడం జరిగింది. సో ప్రస్తుతం అయితే ఆ నగరంలో కొన్ని ప్రాంతాలు అయితే ఆ చిరుజల్లులు మోస్తారు వర్షం అయితే కురిసే అవకాశం ఉంది. మరో మూడు గంటల్లో అయితే వర్షపాతం ఇంకా ఎక్కువయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు ఐఎండీ అధికారులు. అలాగే ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో ఎక్కువగా భారీ నుంచి అతి భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉంది. మన హైదరాబాద్ లో కూడా చాలా వరకు చాలా ప్రాంతాల్లో కూడా కురిసే అవకాశం ఉంది కాబట్టి ఇటు అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అలాగే అధికారులు కూడా పూర్తిగా సమన్వయంతో పనిచేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్ గా కూడా కంటిన్యూగా వర్షాలు కురుస్తున్నాయి. ఆ వర్షాల ప్రభావంతో ఇటు సిబ్బందిని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇటు డిప్యూటీ మేయర్ కావచ్చు, కమిషనర్, అలాగే మేయర్ కూడా సమన్వయంతో పనిచేయాలని చెప్పేసి కూడా అందరూ అలర్ట్ అలర్ట్గా ఉండాలని చెప్పేసి కూడా ఎప్పటికప్పుడు కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఎప్పుడు కూడా ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించకుండా పూర్తిగా అలర్ట్ గా ఉండాలి. ఆయా దిగువ ప్రాంతాల్లో ఎగువ ఎవరైతే ప్రజలు జననివాసం కొనసాగిస్తుంటారో ఆయా ప్రాంతాలు కూడా పూర్తిగా అలర్ట్ గా ఉండాలని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు మరో మూడు రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అత్యవసరమైతేనే బయటికి రావాలనే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి కదా.
Right right Lahari, thank you.